ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, నీ కలను నిజం చేయబోతున్నాను. కొత్త సంవత్సరంలో తప్పకుండా నీవు ఏదైతే కలలు కన్నావో ఆ కలలన్నీ కూడా నేను నిజం చేయబోతున్నాను. ఇక ఆలస్యం చేయకుండా తీపిని సిద్ధం చేసుకో బిడ్డ అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీ కోసం నేను నీ కలను నిజం చేసేందుకై తప్పకుండా ఈ కొత్త సంవత్సరంలో నేను నీకైతే ఎన్నో అవకాశాలను సృష్టించబోతున్నాను. నీ కలను ఇప్పటి వరకు కూడా సాకారం కాలేదని దేని గురించి అయితే నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడుతున్నావో దానిని నీవు నెరవేర్చుకునేటటువంటి పనిలో, అలాగే నీకు అందులో విజయం ప్రాప్తించే విధంగా నా సహాయ సహకారాలు నీకు పూర్తిగా లభించబోతున్నాయి. ఇక ఆలస్యం చేయకుండా మరి నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ తీపిని నైవేద్యంగా సిద్ధం చేసి ఉంచమ్మా. ప్రస్తుతం నువ్వు అంటే ఇప్పటి వరకు దేనికైతే ఈ సంవత్సరం అంతా కూడా ఎక్కువగా బానిసయ్యావో ముందు దాని నుండి బయటపడు. ఈ నూతన సంవత్సరం నుండైనా సరే దేన్నైతే నువ్వు ఎక్కువగా బానిసయ్యి ఆ అప్పుల బాధ నుండి బయటపడలేక, అప్పుల తర్వాత అప్పులు చేసుకుంటూ మనసును ప్రశాంతంగా ఉంచుకోలేక, స్థిమితంగా ఉండలేక నువ్వెంత నరకం చూస్తున్నావో నాకు తెలుసు. కాబట్టి ముందు దాని గురించి వదిలేసాయి. ఈ నూతన సంవత్సరం నుండైనా సరే నీలో గొప్ప మార్పు రావాలి. అది ఎవ్వరూ కూడా ఊహించనంత మార్పు రావాలి అని నేను నీ నుండి కోరుకుంటున్నాను. ఎవరికీ కూడా కనిపించనంత దూరంగా వెళ్ళిపోవాలని నీ మనసు కనిపిస్తుందని నాకు తెలుసు. కాకపోతే నీ కడుపున పుట్టినటువంటి నీ బిడ్డల కోసం నీ జీవితం అసలు ఏమాత్రం ఇష్టం లేకపోయినా కేవలం వారి కోసం నువ్వు బ్రతకాలని అనుకుంటున్నావు అని కూడా తెలుసు. చూడు, నీ మనసులో దేని గురించి అయితే నువ్వు బాధపడుతున్నావో అదంతా కూడా నువ్వు ఎవరికీ చెప్పుకోలేకపోయినా బాబాకు చెబుతున్నావు కదా, నేను వింటున్నాననే నమ్మకం నీకుంది కదా. మరి నా గురించి, నా జీవితం గురించి, నేను దేని గురించి బాధపడుతున్నానో కూడా నీకు తెలుసు కదా బాబా. మరి అన్నీ తెలిసి ఇలా మౌనంగా ఎందుకు ఏ సమాధానం ఇవ్వకుండా అలా చూస్తూ ఉండిపోతున్నావు? నా సమస్య పట్ల నిర్లక్ష్యమా? అలాగే నా కలను నువ్వు నిజం చేయలేదు. ఇప్పటికైనా కానీ రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలోనైనా కానీ నా కోసం ఏదో ఒక అవకాశాన్ని ఇవ్వు బాబా. నన్ను నేను నిరూపించుకోవడానికి, అలాగే నా బిడ్డల భవిష్యత్తుపై ఆధారపడి ఉన్నటువంటి నా జీవితాన్ని ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా, తుంచివేయకుండా వారి కోసం నేను ఏదో ఒక విధంగా, అంటే నా బిడ్డల కోసం వారికి మంచి భవిష్యత్తు ఇచ్చే విధంగా నాకైతే నీ ప్రోత్సాహం ఉండాలనుకుంటున్నాను. చూడు బిడ్డ, అవసరానికి మించి ఎన్నో అప్పులు చేశావు. అలాగే అలా అప్పులు చేయడం అనేది నీకోసం నువ్వు తవ్వుకున్నటువంటి గొయ్యి లాంటిదని ఎన్నోసార్లు నేను సూచనలను అందించాను. ఎవరి దగ్గర కూడా అప్పు చేయవద్దు, ఉన్నంతలో సంతోషంగా ఉండని ఎన్నోసార్లు చెప్పి చూశాను. ఎందరో చేత నీకు మంచి మంచి మాటల ద్వారా, సందేశం ద్వారా వినిపించాను. కానీ నువ్వు మాత్రం ఎన్నో అప్పులు చేశావు, అప్పుల ఊబిలో కూరుకుపోయావు. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చక్కబెట్టాలని ప్రయత్నించినప్పటికీ అప్పు తర్వాత అప్పు చేయడం వలన ఇప్పుడు ఏ మాత్రం కూడా అంటే అలుపు సొలుపు లేనటువంటి అప్పుల ఊబిలో కూరుకుపోయావు. చేసినప్పును తీర్చడం కోసం మరో అప్పును చేయడం చేస్తూ ఉన్నావు. ఆ గొయ్యిని ఇంకాస్త లోతుగా తవ్వుకోవడం లాంటిదే అయింది తప్ప నీకు మాత్రం మనశ్శాంతి లేకుండా పోయింది. చూడు, నువ్వు అడిగినట్లుగానే నీ కలను నేను సాకారం చేస్తాను. చూడు, నీ బిడ్డలను నువ్వు దారిలో పెట్టుకో. అలాగే చెడు దారిలో పోకుండా తప్పకుండా వారిని నువ్వు కాపాడుకునేటటువంటి బాధ్యత నీపై ఉంది. ఎందుకంటే నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తూ వారికి ఏ జీవితాన్ని, భవిష్యత్తును అందివ్వడం లేదని బాధపడుతున్నావో దాన్ని నువ్వు సరైనటువంటి రీతిలో వారికి అందివ్వాలి అని నువ్వు ఏ విధంగా అనుకుంటున్నావో వారు కూడా నీ నుండి కాసేపైనా నువ్వు వారితో సమయం కేటాయించాలని అలాగే అనుకుంటున్నారు. ప్రస్తుతం నువ్వు వారితో సమయం కేటాయించకపోతే వారు చెడుదారిలో వెళ్ళేటటువంటి అవకాశాలున్నాయి. కాబట్టి తప్పకుండా వారితో కాసేపైనా సఖ్యతగా, ప్రేమగా ఉంటూ మంచి మాటలను వారికి అందిస్తూ ఉండు. నీ మనసులో ఎన్ని బాధలైనా ఉండవచ్చు, కానీ వారిపై మాత్రం ఆ ప్రభావం పడకూడదు. నాకు తెలుసు నువ్వు ఏ తప్పు చేయకపోయినా, అలాగే ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా కూడా ఇప్పటి వరకు ఎవరి మనసును నొప్పించలేదని నాకు తెలుసు. అలాగే ఏ ఆధారాలు లేకపోయినా నిన్నెంతోమంది అవమానాలకు గురిచేశారని కూడా తెలుసు. ఆడదాన్ని ఎన్ని మాటలైనా అనొచ్చా అనే విధంగా నిన్ను ఎంత అగౌరవంగా మాట్లాడారో, ఎంతగా నిన్ను ద్వేషించారో కూడా నాకు తెలుసు. తప్పు చేసి ఆధారాలు ఉన్నా కూడా నిన్ను మాత్రం తప్పు చేశావని ప్రతి ఒక్కరి ముందు కూడా నిలబెట్టి నిన్ను అవమానించారని బాధపడవద్దు. ఈరోజు నీ దగ్గర ఏమీ లేకపోవచ్చు. ప్రస్తుతం నువ్వు అన్నీ అప్పులు చేసి నీ జీవితాన్ని గడుపుతూ ఉండవచ్చు. కానీ రేపన్న రోజు ఎలా ఉంటుందో నువ్వు కూడా ఊహించలేవు. ఏది కూడా మన దగ్గరకు చెప్పిరాదమ్మా. కాబట్టి నీ మనసును కాస్త స్థిమితంగా ఉంచుకో. ఇకనైనా అప్పులు చేయడం మానుకో. నేనంటుంది నీ జీవితాన్ని నువ్వు గడపడానికి అప్పులు చేయి, ఒప్పుకుంటాను. మరలా దాన్ని తీర్చాలంటే అప్పు మీద అప్పు చేస్తూ ఆ అప్పు ద్వారానే ఇతరులకు తిరిగి వారి అప్పును తీర్చడం మాత్రం తప్పు. ఎందుకంటే నీకంటూ అంటే సొంతగా నీకంటూ ఏదైనా కానీ నీ పని నువ్వు చేసుకుంటూ ఆ పనిలో నీకు విజయం రాలేదని నువ్వు ఎక్కువగా ఆశలు ఎదురుచూపులు పెట్టుకున్నావు కాబట్టి చెబుతున్నాను. తప్పకుండా రాబోయేటటువంటి కొత్త సంవత్సరంలో నీదనేటటువంటి ఒక రోజు వస్తుంది. ఆ రోజున నువ్వు తప్పకుండా ఎవరైతే నిన్ను అవమానానికి గురి చేశారో, ఎవరైతే నిన్ను ఎక్కువగా అప్పులు ఇస్తూ వేదనలకు గురి చేస్తూ ఉన్నారో వారికి కూడా నువ్వు సరైనటువంటి ఒక గొప్ప సమాధానాన్ని అయితే ఇవ్వబోతున్నావు.
ఇకనైనా కానీ ఎక్కువగా అప్పులు చేయవద్దు. ఉన్న దాంట్లో సంతృప్తిగా నీ బిడ్డలతో సంతోషంగా ఉండు. రక్తం చుక్క చిందకుండా మనిషిని మానసికంగా హింసించి చంపేటటువంటి ప్రమాదకరమైనటువంటి ఆయుధం ఏముందో తెలుసా? అదే మాట. ఇప్పటి వరకు ఎందరి ద్వారానో నువ్వు మాటలు పడ్డావు. అలాగే ఆ మాటల నుండి నీ మనసును ఎంతగా గాయపరిచే విధంగా ఉన్నాయో కూడా నాకు తెలుసు. దానివలన నువ్వు ఎంతగా ఎప్పుడూ కూడా దేని గురించి అయితే ఆలోచించకూడదో దాని గురించి ఆలోచిస్తూ చెడుదారిలో వెళ్ళాలనేటటువంటి ఆలోచనలు కూడా చేసావు. కానీ మరలా నీ మనసును మార్చుకొని మంచి దారిలోనే నీ యొక్క నడవడికతో సంతోషంగా ఉన్నావు. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకో, భగవంతుడు నీకు వెంటనే సహాయం చేయకపోయినా కానీ అది ఏదో ఒక రూపంలో ఏదో ఒకరి ద్వారా అయినా సరే నీకోసం మంచి మంచి మాటలను లేదంటే మంచి దారిలో పెట్టడానికి ఎన్నో విధాలుగా నీకు సహాయాన్ని అందిస్తాడు. నీకు కాస్త నా మాటలు కఠినంగా ఉన్నా సరే నేను చెప్పే మాటలను పూర్తిగా అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను. రాయి తగిలి పడిపోతే లేపడానికి చాలా చేతులు రావచ్చేమో కానీ అప్పుల్లో కూరుకుపోతే మాత్రం అయిన వాళ్లే ముందుకు రారు బిడ్డా. కాబట్టి నీకు నువ్వే దాని గురించి బయటపడాలి. ఖర్చు చేసే ముందు కాస్త ఆలోచించి ఖర్చు చేసుకో. ఎప్పటికైనా కానీ నా బంధం మారుతుంది అనుకుంటూ నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేశావు, చాలా భరించావు. నీ బిడ్డల కోసం నువ్వు చేయనటువంటి ప్రయత్నం లేదు. ఎందుకంటే నీకున్నటువంటి సహనం అంత గొప్పది. నీ సహనం నువ్వు కోల్పోయేటటువంటి అవకాశాన్ని ఇక బాబా తీసుకురాడు. తప్పకుండా నీకు మంచి అవకాశాన్ని ఇస్తాడు. నువ్వు దేని గురించి అయితే నన్ను అడుగుతున్నావో ఆ కలను సాకారం చేస్తాను. అలాగే నీ మనసును ఆనందంగా ఉంచుతాను. నీ బిడ్డలతో కాసేపైనా సమయాన్ని కేటాయించి వారితో పాటు నువ్వు సంతోషంగా ఉండే విధంగా చేస్తాను. అలాగే నీ బంధంలో గొప్ప మార్పును తీసుకొచ్చి తప్పకుండా మీ ఇద్దరికీ కలిసి కష్టపడేటటువంటి గుణం ఉంది కాబట్టి మంచి అంటే ఒక మంచి పనిలో మీకు విజయాన్ని పొందే విధంగా చేస్తాను. కుటుంబంలో ఎవరైనా కానీ ఒక వ్యక్తి చేసినటువంటి ఒక చిన్న తప్పు వలన కుటుంబం మొత్తం కూడా ఇబ్బందుల పాలవుతారు. కాబట్టి కుటుంబంలో నీ యొక్క బంధం సరిగ్గా లేకపోవడం వలన, సక్రమంగా ఉంటే కుటుంబం మొత్తం కూడా ఇప్పుడు చాలా సంతోషంగా ఉండేది, ఏ బాధలు లేకుండా హాయిగా ఉండేవారు. కానీ ఆ బంధం బాధ్యత లేకుండా వారి యొక్క స్వార్థం వారు చూసుకుంటూ కేవలం నిన్నే ఈ విధంగా బాధ పెట్టు బాధ పెడుతూ ఉండడం వల్లనే నీకు ఈ కష్టాలని నాకు తెలుసు. వారిలో తప్పకుండా ఒక మంచి మార్పు వచ్చి నిన్ను అర్థం చేసుకొని నీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంటారు. నువ్వు వారి గురించి ఆలోచించనవసరం లేదు. కష్టమంతా కూడా నీపై ఉందని బాధపడనవసరం లేదు. రాబోతున్నటువంటి జీవితంలో నువ్వు పొందబోతున్నటువంటి అదృష్టం గురించి ఇప్పటి నుండే మంచి మంచి కలలు కను. ఎందుకంటే దేని గురించైనా కానీ ఆశపడితేనే కదా ఆ జీవితం కూడా అందంగా ఉంటుంది. ఆ ఆశకు తగిన విధంగా నీ పనులు కూడా ఉండాలి. నీ మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా నాతో చెప్పుకున్నావు కదా, ఇకనైనా ఉపశమనాన్ని పొందు.
అలాగే నూతన సంవత్సరానికి సంతోషంగా ఆహ్వానం పలుకు. తీపిని నైవేద్యంగా చేసి భగవంతుడి ముందు ప్రార్థించు. ఇకనైనా కానీ నాకు మంచి రోజులు రావాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి వేడుకో. సంతోషంగా నీ జీవితానికి ఒక మంచి వెలుగును ప్రసాదించబోతున్నాను. ఈ సాయిపై నమ్మకం ఏర్పరచుకున్న వారెవ్వరూ కూడా ఎట్టి పరిస్థితిలో కూడా అనాథలుగా మిగిలిపోవటం కానీ, లేదంటే వారి కోరికలు నెరవేరకపోవడం కానీ ఎవరికీ జరగలేదు. కేవలం ఆలస్యం మాత్రమే జరుగుతుందేమో కానీ అన్యాయం మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ నేను జరిగేలా చేయను. నాపై నీకు ఉన్నటువంటి నమ్మకానికి కృతజ్ఞతలు. ఇప్పటికైనా సంతోషంగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.